ఓకే సార్, మరి మన ఏపీ తెలంగాణ రైతులకి మనం మీ తరపు నుంచి మీరేం చెప్పదలుచుకుంటున్నారు?
వేసుకోవచ్చు, అసలు ఇబ్బంది గురించి ఇబ్బంది లేదు. గడ్డు పరిస్థితిలో కూడా చేయడానికి అయితే ఈడిపోయే స్టేజ్కి వచ్చినాయి ఇక మొత్తం. నల్లికి కూడా కొద్దిగా తట్టుకొని కాపోయింది బాగా.
నల్లికి కూడా తట్టుకొని మంచిగా నీట్గా కాపైంది. చుట్టుపక్కల ప్రాంతాలు
ఇంకా ఉంది పోతుంది కాకపోతే ఎండకాట మనకి కానరాదు. ఇంకా ఈ 10-15 రోజులు 10-15 రోజులు కింద పడిద్ది, ఎకరా 4-5 క్వింటాలకాయ పడిద్ది.
ఇప్పుడు మధ్యాహ్నం కాబట్టి మనకు అలా ఉదయం సాయంత్రం బాగుంటుంది.
ఇంకా
మరి మీ తోటి రైతులు, మన ఊరు రైతులు ఏమంటున్నారు ఈ పొలం చూసి? మీతో
ఏమంటున్నారు, ఏ ఎత్తనం తిరుగుతా ఉన్నారు.
తిరుగుతా ఉన్నారు, రోజు తిరుగుతున్నారా, కావాలంటున్నారా? ఓకే, ఒకసారి ఇటు కూడా చూపాను. సో ఓవరాల్గా అయితే నల్లికి తట్టుకుంటుంది, వైరస్ తట్టుకుంటుంది, పక్కాగా కాస్తుంది, పక్కాగా మనకు నమ్మకంగా కాస్తుంది.
అసలు ఇబ్బంది లేదు.
మరి మన గ్రామంలో ఇటువంటి స్థాయిలో ఈ రేంజ్లో ఎక్కడ చూసారు మీరు?
నేను చూడాల మరి ఈ ఏరియాలో ఏరియా పొలం కల్లా ఏమైనా ఉందే కానీ ఇటు రేగట అయితే తగల.
మీరు చూడలేదు, ఈ పక్కనైతే లేదు. పాయపాలెంలో అసలు మిరప కంటే ఫేమస్ అండి ఇది. ఇటువంటి గట్టు ప్రాంతాలు అంటే ఇంతవంటి పాయపాలెం అంటే ఫేమస్. అటువంటి ఫేమస్ ప్రాంతాల్లో ఈ పక్కన ఇటువంటి సెగ్మెంట్ మన రోడ్డు వచ్చేటప్పుడు కూడా జాక్పాట్ అనగానే ఫీల్డ్ లో ఎక్కడ కానీ బాగానే కాసింది సార్, బాగానే కాసింది సార్, మేము వేసి బాగానే కాసింది అని అన్నారు. సో అసలు ఈ ప్రాంతంలో పాయపాలెం అనేది చాలా డేర్ అండ్ డాషింగ్ ప్రాంతం ఇది. ఇటువంటి ప్రాంతంలో కూడా ఈ బెల్ట్ మొత్తం ఈ సెగ్మెంట్ ఇవాళ అన్ని చోట్ల అందరి నోటి రైతు ప్రతి నోటి మాట ప్రతి నోటిలోంచి చాలా బాగుందని చెప్పడం, మళ్ళీ మేము వేసుకుంటామని చెప్పడం అనేది సంతోషకరం. సో ఇటువంటి రకాలు మంచి రకాలు మనకి రేపు టాప్ 10లోకి నేను పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్లస్ మన రైతు కూడా అలాగే ఈ ప్రాంతం, ఈ చుట్టుపక్కల ప్రాంతం అందరికీ ఒక మాదిరిగా నిలబడ్డారు, ఒక మంచి రకాన్ని ఎంచుకొని. Thank you Mega Seeds and VJ Bioagritech.
Easy పోయాడు
ఇంకేం చెప్తారా మన రైతులకి? ఒక 10 ఎకరాల రైతు ఉంటే ఇది
చెప్పేది లేదు. ఇప్పుడు 10 ఎకరాలు ఉండవు, 4 ఎకరాలు వేసుకోవచ్చు, అసలు ఇబ్బంది లేదు.
నమ్మకంగా 4 ఎకరాలు వేసుకోవచ్చు నమ్మకంగా.
విత్తనాలు డూపులు కాకుండా చేసుకోవచ్చు.
డూబ్ ఏమి ఉండదులే సార్, డూబ్ ఉండదు. ఒక 10 ఎకరాలు వేసుకోవచ్చు మొత్తం.
ఇబ్బంది ఏమి ఉండదులే అసలు. ఇప్పుడు 10 సంవత్సరాలు బట్టి నేను కొట్టులోనే తీసుకొస్తున్నా, అసలు ఎత్తనం 10 సంవత్సరాలు బట్టి ఇబ్బంది లేదు.
10 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి కొట్లో తీసుకుంటున్నారు. ఇంకేమైనా చెప్పదలుచుకున్నారు మన రైతులకి? ఇందులో మీరు ఎదుర్కొన్న కొన్ని సమస్యలు ఏమైనా చెప్తారా? సమస్యలు.
సమస్యలు ఏమున్నాయి, ఏం లేదు, మామూలుగానే ఉంది, అసలు ఇబ్బంది లేదు. దాని గురించి వేసుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళు.
మందులు ఎన్ని రోజులు కొట్టారు సార్?
6 మధ్యలో 4 రోజులు కానీ 3 రోజులు కానీ
6 రోజులు, 4 రోజులు 3 రోజులు కానీ సింపుల్ మందులు కొట్టినా కానీ ఈ విధంగా వేసిందంటే మీరు ఎప్పుడన్నా అనుకున్నారు ఇట్లా కాస్తని?
నేను అనుకోలే. ఈ సంవత్సరం వాన పట్టడంతో ఇంకా అయిపోయింది అనుకున్నా.
మీ హిస్టరీలో చూసి ఉంటారా? ఎన్ని ఏళ్ళ అనుభవం సార్?
నాకు 20 సంవత్సరాలు అనుకున్నా.
20 సంవత్సరాలు మిరపల అనుభవం. పొలం ఎంత ఉంటుంది?
పొలం 15 ఎకరాలు ఉంది.
15 ఎకరాలు. ఈ 15 ఎకరాలు మిరప వేస్తారా? మల్టిపుల్ పత్తి లాంటివి వేస్తారా?
పత్తి, వరి.
పత్తి వరి వేస్తుంటారు. గతంలో ఎప్పుడు చూడనంత ఈల్డింగు, క్రాపు, క్వాలిటీ ఇవి జాక్పాట్లో చూస్తుంటారు, అంతే కదా సార్?
అసలు ఇబ్బంది లేదు. ఇప్పుడు కూడా కొమ్మ వస్తూనే ఉంది.
ఇది ఒక చెట్టు చూపించండి సార్ మనకి. హైట్ కానీ తాలు శాతం సార్, తాలు శాతం ఎలా ఉంది?
తాలు కూడా తక్కువే ఈ కాలాన్ని బట్టి చూస్తే. అసలు ఇది నేను అనుకున్నా పోయినేడు ఏరియా ఎత్తున అయితే మొత్తం తాళైంది. ఏడు కూడా అసలు ఏది కొంప ముంచిద్ది అనుకున్నా వాన పడ్డప్పుడు.
సార్ అటు చూపాను సో ఒకసారి కాపు చూడండి, అల్లకపోయిందండి. ఇది తీగ జాతి.
అది వానే పూజ పెట్టిందిలే గాలి దాలక.
ఏ ప్రాంతం నుంచి వచ్చారు సార్ రైతులు మనకి?
మనకి పల్నాడు ఏరియా వచ్చారు. ఈ మా ఊరికి చుట్టూ తండాలు ఉన్నాయి, రొప్పినపాలెం, సింగరాపాలెం. మొన్న ఇప్పుడు నెలబట్టి పీళ్ళు చూస్తూనే ఉన్నారు. నెలబట్టి.
నెల నుంచి మన చేను చుట్టూ తిరుగుతూనే ఉన్నారు.
కాకపోతే ఇలా పెద్ద పీళ్ళు పెట్టారు. నెల మంచి రోజు 50 మంది వస్తూనే ఉన్నారు.
కార్లు వేసుకొని. ఓకే, మిగతా తోటి రైతులు ఎవరైనా ఉంటే
రెడ్డి గారు మాట్లాడు. మాట్లాడండి, మీ పెద్దోళ్ళు అయితే అనుభవం ఉంది.
రండి సార్, మీకు
బాగానే ఉంది. ఇంకా ఏముంది మాట్లాడితే,
మైక్ ఇవ్వండి సార్.
మొన్న తీసింది పెట్టలేదు.
సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు బంగారెడ్డి.
బంగారెడ్డి గారు
మేము పిడుగురాళ్ళ నుంచి వచ్చాము.
సార్.
ఇది విజయ బయోటెక్ వాళ్ళది జాక్పాట్ 117.
ఓకే సార్.
ఈరోజు క్షేత్ర ప్రదర్శన జరుగుతూ ఉంది. ఇది బాగా హైట్ కానీ ఇంతవరకు తేజ రకాల్లో మిరపతోటలో ఎంత హైట్ పెరిగిన చేను మేము మా చరిత్రలో ఇప్పుడు చూడలేదు.
తోటలు లేవు.
ఇది 5 అడుగుల పైన హైట్ ఉంది. కాపు చిక్కదనం ఉంది. కలర్ కానీ కాయ సైజు కానీ బాగుంది. రైతు కూడా పాపపాలెం పుణ్యాల శ్రీనివాస రెడ్డి గారని ఆదర్శ రైతు. ఆయన కాపీటంలో కూడా ఇదే కాటా కూడా బాగా వస్తుంది. తాలు శాతం బాగా తక్కువగా ఉంది. హైట్ కానీ కలర్ కానీ అంతా బాగుంది. ఇది అందరు రైతులు వేసుకోవడానికి సుముఖంగా ఉన్నారు.
సుముఖంగా ఉంటుంది, ప్రతి ఒక్క రైతుకి అనుకూలంగా ఉంటుంది.
ప్రతి ఒక్క రైతుకు అనుకూలంగా.
తప్పకుండా నష్టపోకుండా అయితే మాత్రం
ఇది హైట్ పెరగటం అంటేనే దీని దిగుబడి అంచనా వేయచ్చు. హైట్ లేకపోతే ఎంత కాసినా అది 10-15 క్వింటాల కంటే ఎక్కువ కాదు.
హైట్తోనే దిగుబడి అంచనా వేసుకో.
ఇది హైట్ 5 అడుగులు పైన ఎత్తు పెరిగింది కాబట్టి ఇది ఏదైనా 30 నుంచి 35 క్వింటాల మధ్య దిగుబడి వస్తుందని అందరూ ఆశిస్తా ఉన్నారు. చూసిన వాళ్ళందరూ కూడా ఇది వేసుకోదగిన విత్తనంగా అందరూ చెప్తా ఉన్నారు.
ఓకే సార్, మన తోట రైతులు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఈ కంపెనీ కానీ మెగా సీడ్స్ కానీ విత్తనాలు వీళ్ళకి 20 సంవత్సరాలు బట్టి అనుభవం ఉంది.
సార్
వీళ్ళు రైతులకు నష్టం వచ్చే ఏ విత్తనాలు తయారు చేయరు, అమరు. ఇది వేసుకోవడానికి ఏ ఇబ్బంది లేదు. ఇది అందరు రైతులు ఒక 10 ఎకరాలు వేసే రైతు ఒక 5-6 ఎకరాలు ఇది నమ్మకంగా వేసుకొని పండించుకోవాలని మా వైపు నుంచి చెప్తాను.
మీ తరపు మన తరపు నుంచి చెప్తున్నారు. Okay sir, thank you sir, thank you so much.
మనం తీసుకుందాం. ఒకసారి ఇట్లా చూసుకుంటూ ముందుకెళ్దాం. తోట ఆధారికి మిడిల్లో చూసుకుంటూ వెళ్దాం. మంచి తీగ జాతి, బాగా అల్లకపోతుంది. ఆ వారం మనకి దిగుబడి చూడటానికి ఎలాగ ఉంటుంది కానీ రేపు దిగుబడి పెరుగుతుంది. కింద నుంచి పై వరకు కూడా సైజు అనేది ఎక్కడా తగ్గడం లేదు. ప్రస్తుతం మన ఊరు ఎంట్రన్స్ నుంచి వస్తా చూసుకుంటూ వస్తా ఉన్నాం. చాలా చేలు ఎండిపోయినాయి, వదిలేశారు. ఒకటి రెండు కోతలు కోసి రైతులు ఇక ఆనుకున్నారు. కానీ ఎవరు పెట్టినా జాక్పాట్ బాగానే ఉంది సార్, జాక్పాట్ బాగానే ఉంది సార్ అనుకుంటా ఉన్నారు. మేము ఎందుకంటే దారి అడిగితే చెప్పారు జాక్పాట్ ఫీల్డ్ కానీ చెప్తే బాగానే ఉంది సార్ మేము కూడా వేసామని చాలా ఇచ్చారు. ఎంత బాగుంది. ఎప్పుడు ముందంజలో ఉంటారు. ఊరు మొత్తం ఇదే వేసేది, ఇంక మిగతా వేయరు.